దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. మరొక దినం మరి మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి ప్రియ మరి ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ సమయంలో దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నారు. అయితే నిన్నటి దినం మీరు వీక్షించిన ఎపిసోడ్ని బట్టి, మీరు తెలియపరిచిన స్పందనను బట్టి, మీరు చేసిన ప్రార్థన అవసరాలకు ఫోన్ కాల్స్ని బట్టి ప్రభు సన్నిధిలో మేము ప్రార్థన చేస్తున్నాము. ఇంకా దేవుడు మీకు కావాల్సిన ప్రతి అవసరాలు అక్కలు తీర్చినట్లుగా మరి మేము, మరి నేను, మా సంఘం అందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం. మరి మీరు కూడా మా గురించి ప్రార్థన చేయండి. ఈ భారభరితమైన టీవీ పరిచర్యకు మీ వంతు మీరు సహకరించండి. ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహకరించిన కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మనకి ఏదైనా ఒక ఆపద వచ్చిందనుకోండి, ఉదాహరణకి ఒక ఆరోగ్య సమస్య వచ్చిందనుకోండి, మనం వెంటనే ఒక నెంబర్కి ఫోన్ కొడతాం. ఏ నెంబర్ అది? వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి ఫోన్ చేస్తాం. ఒకవేళ మన ఇల్లు ఎదిరింటిలో ఏదో ఒకటి తగలబడతా ఉందనుకోండి, కాలుతా ఉందనుకోండి, ఏం చేస్తాము? ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేస్తాం. ఒకవేళ ఏదైనా క్రిమినల్ ఏదైనా క్రిమినల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయనుకోండి, ఎవరికి ఫోన్ చేస్తాం? పోలీస్ వారికి వన్ డబల్ జీరోకి ఫోన్ చేస్తాం కదా. అయితే దేవుడు అంటున్నాడు, దేవునికి కూడా ఒక ఫోన్ నెంబర్ ఉంది, త్రిబుల్ త్రీ మూడు వందల ముప్పై మూడు. హల్లెలూయా. మరి ఈ సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. అందరం కలిసి మనం కూడా ఎస్ఐకి ఫోన్ చేద్దామా? మాట్లాడదాం. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనం అందరం కలిసి చదువుదాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులు నీకు తెలియచేతును. వాక్య నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరచండి. నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
ప్రజలందరికీ వందనాలు. ఈ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? నేను మీ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. మరొక తరుణం దేవుడు ఇచ్చినందుకు దేవునికి మహిమ. మరి ఈ సమయంలో దేవుడు మనకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొంచెం లోతుగా ధ్యానం చేసుకుందాం. త్రిబుల్ త్రీ ఇర్మియా గ్రంథం ముప్పై మూడు అధ్యాయం మూడవ వచనం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. వాక్యం సెలవిస్తూ ఉంది, నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తా. హల్లెలూయా. ఈరోజు మనందరం మొరపెడతా ఉన్నాం, కానీ జవాబులు వచ్చేది కొంతమందికే కదా. చాలామంది అన్నయ్య నేను ప్రార్థన చేస్తాను, ఎందుకు దేవుడు నా ప్రార్థన వినట్లేదు, ఎందుకు నా ప్రార్థన దేవుడు విని ఆలస్యంగా నాకు చేస్తూ ఉన్నాడు, వెంటనే చేయొచ్చు కదా. రాత్రి ఉద్యోగం అడిగాను, పొద్దున్నే నాకు ఉద్యోగం వచ్చేసి కదా. రాత్రి గర్భఫలం గురించి అడిగాను, ఉదయాన్నే నా గర్భఫలం ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యేటట్టు దేవుడు చేయొచ్చు కదా కదా. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. మొరపెట్టాలా? మొర అంటే ఏందండి? మొర పెడుతూనే ఉండడం, ఏడుస్తూనే ఉండడం, అడుగుతూనే ఉండడం, మోకరిస్తూనే ఉండడం, ప్రార్థన చేసుకుంటూనే సాధించేంత వరకు, జరిగేంత వరకు మొర పెడతానే ఉండాల. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నీకేం దొరుకుతుంది? ఉత్తరం ఇస్తాడు దేవుడు. చూడండి, ఒక మాట చూపిస్తే ఎంతో ఆశ కలిగి నేను మీకు కొన్ని మాట చెప్పాలని ఆశపడుతున్నాను. కీర్తన గ్రంథం నూట నలభై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం. పశువులకును అరుచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారం ఇచ్చేవాడు. అరుచుచుండు పిల్ల కాకులకు ఆహారం ఇచ్చే దేవుడు. హల్లెలూయా. అరుచుచుండుట అంటే ఏందండి? ఒక అవసరత ఉంది. ఎవరికి? పిల్ల కాకులకు. అవి అరుచుకుంటూ ఉంటాయి ఆహారం కోసం, కానీ దేవుడు వాటికి ఆహారం ఇస్తూ ఉన్నాడు. జంతువులకు, పశువులకు, ఏ జీవికైనా సరే ఈ లోకంలో దేవుడు ఆహారం ఇస్తున్నాడు. మనిషి కూడా ఇస్తూ ఉంది దేవుడే. ఇది నీ శక్తి చేత నువ్వు సంపాదించుకునే కాదు, నీ బలం చేత నీకు దేవుని కృపను బట్టి ఈరోజు నువ్వు తినగలుగుతున్నావు, దేవుని కృపను బట్టి నువ్వు ఇంట్లో ఉండగలుగుతున్నావు, దేవుని కృపను బట్టి ఈరోజు నువ్వు అన్ని లగ్జరీ లైఫ్ నువ్వు లీడ్ చేస్తూ ఉన్నావు. హల్లెలూయా. ఇది నీ శక్తి చేత కాదు, నీ బలం చేత కాదు, కేవలం నా దేవుని కృప వలనే. అరచుచుండి పిల్ల కాకులకు దేవుడు ఏమిస్తున్నాడు? ఆహారం ఇస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఒక అవసరత కనపడతా ఉంది. ఈరోజు నీకు కూడా ఒక అవసరత ఉందా? అయితే నువ్వు కూడా ఏం చేయాలి? అరుచు, మొరపెట్టు ప్రభువుని, వేడుకో ప్రభువుని, పొందేంత వరకు, సాధించేంత వరకు అడుగు. ఖచ్చితంగా దేవుడు నీకు ఆహారం ఇస్తాడు. ఎలాంటి ఆహారం ఇస్తాడు? కడుపు నిండా నింపుతాడు ఆయన, కొదవ చేయడు ఆయన. హల్లెలూయా. ఎన్ని గంపలు మిగిలాయి? ఐదు రొట్టెలు, రెండు చేపలు, పన్నెండు మంది శిష్యులకు. ఐదు రొట్టెలు రెండు భాగాలు చేస్తే ఎన్ననే? పది. రెండు చేపలు కదా, మొత్తం ఎన్ననే? పన్నెండు. మొత్తం పన్నెండు మంది శిష్యులకు ఇచ్చాడు. అందరు పంచుతూ ఉన్నారు. అందరు ఎట్లా తిన్నారంట? ఐదు వేల మంది పురుషులు సంతృప్తిగా తిన్నారు. ఓన్లీ పురుషులే, ఇంకా స్త్రీలు పిల్లలు ఎంతమంది ఉన్నారో కదా. కడుపు నిండుగా తిన్నారు, తృప్తిగా తిన్నారు వాళ్ళు. కడుపు నిండా పెట్టాడు దేవుడు. హల్లెలూయా. పన్నెండు గంపలు మిగిలాయి.
చూసారా, ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఎలాగుంటుందంటే మిగిలిపోతుంది. నీ జీవితంలో మిగులుకుండా చూడాలనుకుంటున్నావా? చాలామంది అన్నయ్య నా జీవితంలో ఎంత సంపాదించినా అసలు మిగిలించుకోలేకపోతున్నాను, నా చేతిలో పడిన డబ్బు ఒక రోజు రెండు రోజుల్లో గంటకే అయిపోతా ఉందన్నయ్య, ఏం చేయాలన్నయ్య, మిగులు ఉండట్లేదన్నయ్య. నేను ఒకటి చెప్తా చూడండి, ఆయన మీకు మిగిలేటట్టు చేయాలంటే మీరు ఆయన దగ్గర ఉండాలి. ఐదు వేల మంది పురుషులు మిగతా అందరూ ఎక్కడికి వచ్చారు? దేవుని దగ్గరకు వచ్చారు. అది అరణ్యమా, కొండనా, అక్కడ అన్నం ఉంటుందా ఉండదా, రొట్టెలు ఉంటాయా ఉండదా ఆలోచన చేయలే, దేవుని వెంబడించారంతే. దేవుడు వారి కడుపు నింపాడు. వేడుకుంటా ఉన్నారు, మొరపెట్టు మొరపెట్టుకుంటా ఉన్నారు. దేవుడు వారి కన్నీరు తుడిచాడు, వారి బాధలు విన్నాడు, వారికి ఆహారం ఇచ్చాడు, సమృద్ధిగా వారికి అన్నీ చేసి పెట్టాడు. వారి జీవితాన్ని లాభకరంగా దేవుడు మార్చాడు. మరి ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు దేవునికి మొరపెడుతున్నావా? నీ అవసరతను బట్టి ప్రభు దగ్గర నువ్వు కూడా అరుస్తూ మొరపెట్టుకుంటున్నావా? అయితే అక్కడ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే దేవుని మీద ఆధారపడడం నేర్చుకో, కనిపెట్టడం నేర్చుకో. నీ అవసరత తీరేంత వరకు కాదు, అవసరత తీరినాక ప్రభా నాకు మిగలాలి ఇంకా అని ప్రార్థన చేయి. పట్టు పట్టు వదలకుండా. అవసరత తీరిపోయింది ప్రభా, లక్ష రూపాయలు కావాలన్నావు, లక్ష రూపాయలు ఇచ్చేసినావు చాలు అనొద్దు. హల్లెలూయా. నేను మన అబ్బాయిలో మన సంఘంకి వచ్చే అబ్బాయి అన్న కెమెరా కొనుక్కుందామన్నా అన్నారు ప్రారంభ దశలో. అప్పుడు నా దగ్గర బజాజ్ కార్డు ఉండేది, ఒక చిన్న కెమెరా తీసుకున్నాను. కెమెరా నాకు లిమిట్ అరవై వేల రూపాయలు వచ్చింది. నేను ప్రభుని అడిగా, ప్రభు ఒక నలభై వేలు ప్రభు, ఫార్టీ థౌజండ్ ఈ ప్రభు చాలు. ఫార్టీ థౌజండ్ దేవుడు ఇచ్చాడు. ఒక రెండు మూడు రోజుల్లో ఎవరొక ద్వారా, సంఘం ద్వారా, విశ్వాసం ఎవరు మొత్తానికి అయితే ఒక నలభై వేలు దేవుడి కృపను బట్టి వచ్చింది. మళ్ళీ నాకు సిగ్గేసింది, ప్రభువా నేను నిన్నేంది నలభై వేలు అడిగానే, మిగిలి అడగలేదే. చూసారా, రాను పోను ఖర్చులకంతా మరి నా డబ్బులు చేతి డబ్బులు పెట్టుకోవాల్సి వచ్చింది కదా కదా మిగిలి ఏం మిగిలిందా? నువ్వు దేవుని ఏమడగాలంటే, ప్రభు నాకు కెమెరా కావాలి, నువ్వు నాకు అది ఇవ్వు, దానితో పాటు ఇంకా నాకు చాలా అవసరాలు ఉన్నాయి, అది ఇవ్వు. ఏదైనా సరే నా జీవితంలో కెమెరా గురించి చెప్తున్నా, మీ జీవితంలో ఏం అవసరతలు ఉన్నాయో, ఉద్యోగమా, గర్భఫలమా, ఏదైనా సరే మంచిది అడుగు ప్రభుని, శ్రేష్టమైనది అడుగు ప్రభుని, మొరపెట్టు. అందుకే దేవుడు అన్నాడు కదా చూడండి ఒక మాట, మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనము, మీరు అడిగితే దేవుడు ఇచ్చేవాడండి, మీరు అడిగితే దేవుడు ఇస్తాడు. చూడండి ఒకసారి మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనం చదువు ఒకసారి. అడుగుడి మీకు ఇవ్వబడును, అడుగుడి మీకు ఇవ్వబడును. అడుగుతే ఇచ్చే దేవుడు. అడుగుతున్నావా? నేను చెప్పేది అదే, మిమ్మల్ని మిమ్మల్ని అడిగేది నేను అదే, అడుగుతున్నారా దేవుణ్ణి? దేవుని దగ్గర మీరు మొరపెట్టుకుంటున్నారా? మీ అవసరత మీ అవసరత నిమిత్తమై ప్రభు దగ్గర ఉన్నారా? చాలామంది అవసరాలు వస్తే చాలు మనుషులను చూస్తారు, నాకు ఎవడు అప్పిస్తాడు, నాకు ఎవరు సాయం చేస్తారు, నన్ను ఎవరు దీని నుంచి బయటకు తీసుకొస్తారు, నాకు ఎవరి బాధ నుంచి విముక్తి చేస్తారని చాలామంది మనుషుల దిక్కు చూస్తారు. నేను చెప్తాను, ఫోన్ కొట్టు ఏసయ్యకు, దేవుని ఫోన్ కొట్టు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తా. మనుషులు ఆలకించలేకపోవచ్చు, మనుషులు నీ మాట వినకపోవచ్చు, మనుషులు నిన్ను ఆదుకోకపోవచ్చు, మనుషులు నీ నీకు సహాయం చేయకపోవచ్చు, నీకు ఉత్తరం ఇవ్వకపోవచ్చు.
కానీ యేసయ్య నువ్వే స్థితిలో ఉన్నా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో దేవుడు నీకు ఉత్తరం ఇచ్చేవాడిగా ఉన్నాడు. నిజాయితీగా నువ్వు మొరపెడితే నీ అవసరతలు కాదు, ఇంకా మిగిలేటట్టు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. ఏదైనా సరే నీ జీవితంలో ఏది కావాలన్నా, ఆరోగ్యమా, శక్తి, బలమా, సమృద్ధి, సంపదన, నీకేం కావాలంటే అవి దేవుడు ఇస్తాడు. మొర పెడతానే ఉండు, తగ్గించుకునే ఉండు. ఎంత దేవుడు ఎంత స్థితికి తీసుకెళ్ళినా అణిగి ఉండడం నేర్చుకోవాలి, తగ్గి ఉండడం నేర్చుకోవాలి. ఎందుకంటే మనకిచ్చింది ఆయనే. మన శక్తి చేత కాదు, మన బలం చేత కాదు మనం ఈరోజు ఈ లోకంలో జీవించేది. దేవుని కృప వలనే మనం జీవిస్తూ ఉన్నాం. దేవుని కృపను బట్టి ఈరోజు మనం సంతోషంగా ఉన్నామంటే దేవుని కృపే. నేను చెప్తాను, నాకు నాకేమున్నా ఏం లేకపోయినా నాకు దేవుని బట్టి సంతోషం ఉంది. హల్లెలూయా. స్లాబ్ మందిరం నిర్మాణం చేసి నాకు దేవుని మీద భారం వేసే ప్రభా నువ్వు చేయగలుగుతావు. ఇది ప్రార్థన మందిరం, ఇది నువ్వు కట్టగలుగుతావు ప్రభా. ఇంతవరకు చేసావు, నువ్వు స్లాబ్ వేయలేవా ప్రభా? నలభై లక్షలు కావాలి, ఇంకా మిగులు మిగతా పనులన్నీ నీకు దగ్గర ఒక అరవై డెబ్బై లక్షలు కావాలి ప్రభా. మొర పెడుతూనే ఉన్నాను దేవుని సన్నిధిలో. పంపించేవారు పంపిస్తూ ఉన్నారు, అలాగే దాన్ని బ్యాంకులో సేవ్ చేసి పెడతా ఉన్నాను నేను స్లాబ్ కోసం. చేతిలో డబ్బులు పట్టుకుని స్లాబ్ వేయాలి ప్రభా, పనులన్నీ చకచకచక అయిపోవాలి ప్రభా, అట్లాంటి కృప నాకే ప్రభా అని మొర పెడుతూనే ఉన్నాను నేను. ఒకవేళ దేవునికి ప్రేరేపించాడా మందిర నిర్మాణానికి స్లాబ్కు ముందుకు రండి దయచేసి. స్లాబ్ కోసం మిమ్మల్ని అడుగుతున్నాను, ప్రార్థనలు పెట్టండి. దేవుని మందిరం అద్భుతంగా నిర్మించబడాలి. అనేక మంది అన్యులు, భక్తిహీనులు ప్రభు మందిరంలోకి వచ్చి చూడాలి, వాక్యం వినాలి, పాటలు పాడాలి, ప్రభు నామాన్ని అంగీకరించి వారి జీవితాలు ప్రభుకు అప్పగించుకొని మార్గంలో నడవాలి. హల్లెలూయా. అడుగుతే ఇచ్చే దేవుడు, నాకు తెలుసు అది. నేను ప్రతి దినము దేవుని మీద ఆధారపడి బ్రతికేవాడిని. ప్రభు నాకు ఇది కావాలంటే ప్రభు నాకు ఇచ్చేవాడు. ప్రభు నాకు సహాయం చేయి ప్రభు అంటే ఇస్తా వచ్చేవాడు. ఈ రోజున కాకులకు ఆహారం పెట్టిన దేవుడు నీకు ఆహారం ఇవ్వలేడా? ఆయన నమ్మిన ప్రజలను ఆయన ఆహారము ఆహారంతో తృప్తిపరిచినప్పుడు ఈరోజు మనం ఆయన నమ్మితే మనం తృప్తిపరచలేడా? మన స్థితిని బాగు చేయలేడా? మన రోగమును బాగు చేయలేడా? మన కష్టమును తీర్చలేడా? ఈరోజు మీకు నేను ఒక ప్రశ్న చూడండి, ఒక మాట నేను మీకు చూపిస్తాను. కీర్తన గ్రంథము రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుదాం దయచేసి. నన్ను అడుగుము, జనముల నీకు స్వాస్థ్యముగాను భూమి దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. నన్ను అడగండి, నీకు ఏదైనా ఇచ్చేస్తానంతే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక. నన్ను అడగండి, ఏదైనా నీకు ఇచ్చేస్తా. భూ దిగంతముల వరకు, చదవండి ఒకసారి మాట మళ్ళీ ఒకసారి. భూ దిగంతముల వరకు సొత్తుగాను నీ సొత్తే. హల్లెలూయా. నువ్వు దేవుని సొత్తువు. ఈ భూలోకమంతా దేవుని సొత్తుగా నీకు ఇచ్చేస్తాడు. నువ్వు అధికారివైతావు. అది కావాలి మనకి. అడగండి దేవుని, అడిగితే ఇచ్చే దేవుడు. అందుకే ఒక భక్తులు ఒక పాట రాశాడు కదా, అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. హల్లెలూయా, హల్లెలూయా. అడగండి దేవుణ్ణి, వెతకండి దేవుణ్ణి, తట్టండి. మీ జీవితంలో మీరు రుచి చూడలేనంత మీకు దేవుడు సమృద్ధినిస్తాడు.
హల్లెలూయా, హల్లెలూయా. మీరు బిల్లు కట్టడం కూడా అవసరం లే, ఫ్రీ, ఫ్రీ ఆఫ్ కాస్ట్. నీ జీవితంలో సర్వ సమృద్ధితో నా దేవుడు నింపాలని ఆశపడతా ఉన్నాడు. ఈ మాటలు ఎవరు వింటున్నారో మీతోనే దేవుడు అంటున్నాడండి. దేవుని అడగండి, మొరపెట్టండి, మీ అవసరతను దేవునికి తెలియపరచండి. మీ ప్రార్థన అవసరతలో మీరు దాన్ని సాధించేంత వరకు అడగండి ప్రభుని, మొరపెడుతూనే ఉండండి, మోకాలు వేయండి. నీకు మోకాలు నొప్పులా అయితే మోకాలంగు, కష్టపడే కష్టం నష్టం మోకాలు ప్రభు నాకు ఈ నొప్పులు తీసేయి ప్రభా. నడు నొప్పులా ప్రభా నాకు ఈ నొప్పులు నడు నొప్పులు తీసేయి ప్రభా. ప్రభా నాకు క్యాన్సర్ తీసేయి ప్రభా, థైరాయిడ్ తీసేయి ప్రభా, హార్ట్ ప్రాబ్లం తీసేయి ప్రభా. నేను సాయంత్రం నాకు ఒక బ్రదర్ గారు ఫోన్ చేశారు. ఆయనకు అరవై సంవత్సరాలంట, హార్ట్ ప్రాబ్లంతో బాధపడతా. ఒకసారి టెన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు బైపాస్ చేశారంట ఆయనకి. బైపాస్ అంటే గుండె అంత కోసారంట. ఈ మధ్య మళ్ళీ కొంచెం పెయిన్గా ఉందని ప్రార్థన చేయన్నాడు. ఎన్ని రోజుల నుంచి పెయిన్ అన్న? సెవెన్ డేస్ నుంచి అన్నాడు. వారం రోజుల నుంచి పెయిన్ అయితే హాస్పిటల్కి వెళ్ళావా? వెళ్ళాను అన్నగారు. టాబ్లెట్స్ వేసుకుంటున్నావా? వేసుకుంటున్నాను అన్నగారు. ఎలా ఉంది ఇప్పుడు? చాలా నొప్పిగానే ఉంది అయ్యగారు, కొంచెం ఏమే కానీ మార్పు లేదు. మీరు ప్రార్థన చేస్తే దేవుడు స్వస్థపరచిన ఆశగా ఉందన్నగారు. ప్రార్థన చేస్తే, ప్రభా ఈ రాత్రి నీ గాయం వస్తే నీ బిడ్డను ముట్టు, ఆ గుండెను స్థిరపరచు, ఆ గాయమును ప్రభా తీసివేయి, ఆ నొప్పిని తీసివేయి, తన బాధను చూడు ప్రభా అని ప్రార్థన చేశాను. ఈరోజు ఉదయం ఫోన్ చేశాడు అతను, అన్నయ్య రాత్రి ఎంత సంతోషం నిద్ర వచ్చిందంటే నా గుండె నొప్పి అంతా పోయిందన్నయ్య, ఒకే ఒక్క తేనుపు వచ్చిందన్నయ్య అనేసినాను, మొత్తం సెట్ అయిపోయిందన్నయ్య అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వారం నుంచి సతమతమైపోతా ఉంటే ఒక్క తేనుపుతోనే తన కష్టం పోయింది. అడగాల దేవుణ్ణి, ఏదైనా సరే నువ్వు అడుగు, కృప వెంబడి కృపతో నా దేవుడు నిన్ను నింపుతాడు, సమాధానంతో నింపుతాడు, ఉత్తరం ఇచ్చే దేవుడు. మౌనంగా ఉండేవాడు కాదండి ఈయన. రాయి రప్ప చెట్టు పుట్ట కాదు మౌనంగా ఉండడానికి. ఈయన సత్యస్వరూపి, నిజమైన దేవుడు, నమ్మదగిన వాడు, వాగ్దానం చేసిన వాడు, నమ్మదగిన వాడు. హల్లెలూయా. మొరపెడుతున్నావా దేవునికి? ఏమని మొరపెడుతున్నావు? అది సాధించేంత వరకు ప్రార్థన చేయి. నేను చెప్పినట్టుగా నీ నీ ప్రార్థన ఎలాగ ఉండాలంటే నీ స్థితిని మార్చేటట్టు ఉండాలా. హల్లెలూయా. ప్రార్థన నీ స్థితిని మార్చునుగాక. ఆమేన్. హల్లెలూయా. నీ స్థితి మారాలంటే నువ్వే ప్రార్థన చేయాలా. నీ విశ్వాసమే నిన్ను బలపరుస్తుంది, నీ విశ్వాసమే నీకు స్వస్థతనిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడు అన్నాడు భక్తుడు. ఈరోజు నువ్వు బలహీనునిగా ఉన్నావేమో, యేసు నామములో ప్రకటించుకో, ప్రభా నేను బలవంతుడను. హల్లెలూయా. నువ్వు బలహీన నువ్వు బలహీనత కలిగి ఉండొచ్చు, కానీ ప్రభువును ప్రభువా నేను బలవంతుని నాయన, నాకు బలం ఇచ్చినందుకు నీకు స్తోత్రం అని లెమ్ము, తేజరిల్లము, ఉత్సాహంగా ఉండండి, ఉజ్జీవంగా ఉండండి. ఒకరోజు సంఘంలో ఒక ఆమె పార్టీలో పాడుతూ ఉంది,
ఆనందమే పరమానందమే
అని పాడతా. పాట ఏమేం పాట? ఆనందమే పరమానందమే. కానీ ఈమె ఎలా పాడుతూ ఉంది? ఏడ్చుకుంటూ పాడుతూ ఉంది. అట్లా కాదు, ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన ఇది కదా. సన్నిధిలో సంతోషించ నేర్చుకోండి, దేవుని సన్నిధి అనుభవించండి. నీకు ఎన్ని కష్టాలున్నా, బాధలున్నా, వేదనలున్నా ప్రభువుకు అప్పగించి నీ భారం యెహోవా మీద మోపుము. అన్నింటినీ దేవుడు సెట్ చేసి పెట్టేస్తాడు. నువ్వు నీ భారం మోయలేవు. ఆయన నీ మీద ఎంతైతే పెట్టాడో నువ్వేం చేయాలంటే, ప్రభా ఈ భారం నేను మోయలేకున్నాను ప్రభా, నాకు సహాయం చేయి ప్రభా, ప్లీజ్ ప్రభా, నాకు మార్గం చూపి ప్రభా అంటే మార్గం చూపిస్తాడు, వే సహాయం చేస్తాడు, హెల్ప్. హల్లెలూయా. దేవుడు నీ పక్షాన ఉండగా నీకు విరోధిగా ఎవడు లేడు ఈ లోకంలో. దేవుడు నీతో ఉన్నాడా? దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. ఆయన అడగండి. అరుచుచుండే పిల్ల కాకులకు ఆహారం ఇచ్చిన వాడు, నువ్వు కూడా అరుస్తే నీకు సమృద్ధిని ఇవ్వలేడా? నీకు ఉద్యోగం ఇవ్వలేడా? గర్భఫలం ఇవ్వలేడా? నీ రోగము దేవుడు బాగు చేయలేడా? నీ స్థితిని దేవుడు బాగు చేయలేడా? ఈరోజు నేను చెప్తున్నాను, పోయిన శుక్రవారం ఉపవాస ప్రార్థనకి చాలామంది వచ్చారు. అయితే నేను ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు అన్నారు, అన్నయ్య మేము బాగుపడ్డాం, ఇంకొక పది మందిని తీసుకొస్తాం. హల్లెలూయా. ఎందుకు ఈరోజు ఈ పర్ణశాల నింపబడతా ఉంది? ఎందుకు ఇన్ని గ్రామాల నుంచి అనేక మంది తరలి వస్తూ ఉన్నారంటే దేవుని మహాకృప. అడుగుతూ ఉంటే దేవుడు ఇస్తా ఉన్నాడండి. పర్ణశాలలో అడుగు పెట్టిన ప్రతి ఒక్కరు మొదటి రోజు నుంచి నేటి వరకు అడుగు పెట్టిన ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు అద్భుతాలు చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. దయాలు దయాలు పట్టిన వారికి విడుదల కలుగుతూ ఉంది. కష్ట నష్టాలతో వచ్చిన వారు సుఖంగా ఉన్నారు. ఇప్పుడు లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తాం, సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు దేవునిలో ఉన్నారు, వాక్యం నమ్ముతూ వాక్యాన్ని అనుసరిస్తూ చాలామంది ఉన్నారు. నేను చెప్తున్నాను చూడండి, ప్రార్థనలో ఉంటే, వాక్య ధ్యానం చేస్తూ ఉంటే, పాటలు పాడుకుంటూ ఉంటే నీ ఎముకలకు కుళ్ళు కాదు, నీ ఎముకలకు జీవము కలుగుతుంది. హల్లెలూయా. అదే స్వస్థత అంటే. నేను అదే పనిగా స్వస్థతలు జరుగుతాయని చెప్పట్లేదు. అలా సత్యవంతుడు అక్కడ ఉన్నాడు, సత్యమైన వాక్యం ఉంది మన హృదయంలో, మన చేతిలో. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుంటే చాలు, మన ఎముకలకు జీవం కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి దేవుని పిల్లలారా, ప్రభువులోనే నువ్వు మహిమ చూడాలి. ఆ మహిమ నీ మీదికి రావాలంటే, ఆ ప్రకాశవంతమైన తేజస్సు నీ మీద ఉదయించాలంటే నువ్వు ఆయనకి ఎదురుగా ఉండి ప్రభువా నన్ను వెలిగించిన ఆయన అని అడగగలిగితే అప్పుడు దేవుడు నీకు సమృద్ధినిస్తాడు. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకొనే విలువైన అవకాశం, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే లేకపోతే నేనేమైపోతానో, నీవే రాకపోతే నేనేమైపోతానో, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నే బ్రతికేస్తానయ్యా, నేను బ్రతుకుతానయ్యా, నీతోనే బ్రతుకుతాను, నీతోనే మరణిస్తాను, నీ నువ్వు ఉంటే చాలంతే నాకు. మంచి పోరాటం నేను పోరాడతా ఈ లోకంలో, నాకు సహాయం చేయి ప్రభా. నా బాధలు చూడు ప్రభా, నా అవసరత చూడు ప్రభా, మొరపెట్టుకో, నీకు ఉత్తరం ఇస్తాడు. నీ కోరికలను సిద్ధింపు చేస్తాడు, సఫలపరుస్తాడు, నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. Whatever it may be, ఏదైనా సరే దేవుని నీ జీవితంలో మేలు చేయాలని ఆశపడతా ఉన్నాడు. రండి, మీరు కూడా ఈ శుక్రవారం చాలామంది పాల్గొంటా ఉన్నారు ఉపవాస ప్రార్థనలో, మీరు కూడా పాల్గొనండి. ఏడు శుక్రవారం నమ్మకంగా రండి, దేవుడు ఘనంగా మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడు ఒకరు మీకు ప్రేరేపించాడా? అయితే ఈ శుక్రవారం నుంచి క్రమం తప్పకుండా రండి. ప్రత్యేకంగా నేను తైలాభిషేక ప్రార్థన చేయబోతున్నాను, నూనె ప్రార్థన చేయబోతున్నాను ప్రతి ఒక్కరి మీద. ఎంతమంది వచ్చినా అందరితో మాట్లాడుతున్నాను, వారి సమస్యలు వింటున్నాను, వారి ప్రార్థన అవసరాలన్నీ రాసుకుంటున్నాను, వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. మరి ఈ మాటలు వింటున్న ప్రతి దేవుని పిల్లలారా, మరి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ, ప్రపంచం యావత్తు ఎందరైతే ఈ మాటలు వింటున్నారో దేవుడు అంటున్నాడు, నాకు మొరపెట్టు. ఈరోజు మనుషుల వైపు చూసి మొరపెట్టుకుంటున్నావేమో, అది వ్యర్థం. అయ్యా సహాయం చెయ్యి అయ్యా అంటున్నావేమో, అమ్మా నన్ను ఆదరించమ్మా, నానా నాకు సహాయం చేయి, నానా నాకు పాకెట్ మనీ ఇవ్వు, అమ్మా నాకు పెళ్ళి ఎప్పుడు చేస్తావు, అమ్మా నాకు గర్భఫలం లేదే, అయ్యో అయ్యో అని ఏడ్చుకుంటూ మొరపెట్టుకుంటున్నావే మనుషుల దగ్గర, గింజుకుంటున్నావేమో కన్నీరు కార్చి ఏడ్చి ఏడ్చి, ఒక్కరు కూడా నీ కన్నీళ్ళు తొడిచేవారు లేరు ఈ లోకం. నువ్వు నష్టపోతా ఉంటే తిట్టేటోళ్ళు ఉన్నారు, నేను చెప్పానా ఆ చేయొద్దని కదా, నువ్వు చెడిపోతా ఉంటే నేను చెప్పానా అని అంటారు మనుషులు. చెయ్యి ఇచ్చేవాడు ఎవడు ఉన్నాడు, ఆదుకునేవాడు ఎవడు ఉన్నాడు. ఉచిత సలహాలు, ఉచిత మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ కాలంలో కదా, అవునా కాదండి? హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని అడగండి. మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవునికి సమస్తము సాధ్యమే, అన్నీ సాధ్యమే. అది ఇదని నేను చెప్పను, అన్నీ సాధ్యమే. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ప్రభు దగ్గరికి రండి, ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. Amen, amen, amen. Praise Lord. అందరికీ వందనాలు. God bless you all. Praise Lord. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, నన్ను మరుగుపరిచి నీ బిడ్డలతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రం. ఎందరైతే ప్రభా మరి వారు కూడా మొరపెట్టుకుంటున్నారేమో, అవస్థలు ఉన్నాయేమో, బాధలు ఉన్నాయేమో, వారి వారికి ఉత్తరము దయచి ప్రభా, జవాబు దయచి ప్రభా, సమృద్ధులకు నడిపించు ప్రభా, దీవెనకరంగా వారిని చేయి ప్రభా, ఆశీర్వాదంతో నింపు నాయన, మేలుతో వారిని తృప్తిపరచమని నీ సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి.
కృప వెంబడి కృపతో వారు నింపమని వేడుకుంటూ, ఎందరైతే మరి ఫోన్లు చేస్తున్నారో ప్రభా, మరి ప్రతి ప్రార్థన అవసరం నువ్వు కూడా వినండి తండ్రి, ఆమేన్ చెప్పండి ప్రభా. మరి మేము కూడా రాసుకొని ప్రార్థన చేస్తూ ఉంటుండగా వారి పక్షమున మరి ప్రభా వారి జీవితంలో కార్యాలను మీరు జరిగించమని వేడుకుంటున్నాను తండ్రి. అద్భుతాలు జరుగునట్లుగా సహాయం చేయ ప్రభా, ఆశ్చర్య కార్యాలు జరుగునట్లుగా సహాయం చేయ ప్రభా. వారి జీవితంలో వారు చిరునవ్వుతో నింపబడ్డానికి, సంతోషంతో నింపబడ్డానికి, సమాధానంతో నింపబడ్డానికి వారికి ఉత్తరమును దయచేస్తామని ఆశపడుతున్నాను తండ్రి. ఎంతో భారపడుతున్న పరిచర్యకు ప్రభా మరి సహకరించిన కుటుంబాన్ని కూడా దీవించమని వేడుకుంటు, ఎందరైతే ఇంకా ముందుకు వస్తున్నారేమో ప్రభా, వారు కూడా కార్యక్రమాన్ని సమర్పించని ముందుకు వస్తున్నారేమో, మరి వారిని కూడా దీవించమని వేడుకుంటూ, విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయమని నీ సన్నిధిలో వేడుకుంటూ, అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే ఛానల్లో ఇదే సమయానికి మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ మీ కుటుంబానికి తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ భారభరితమైన పరిచర్యకు మీ వంతు మీరు సహకరించాలని ఆశపడుతున్నారా? దేవుడు ఒకరు మీకు ప్రేరేపిస్తే ముందుకు రండి. కొన్ని వేల రూపాయలతో మరి టీవీ మినిస్ట్రీ రన్ అవుతూ ఉంది కాబట్టి మీరు తప్పకుండా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు విరాళాలు కానుకలు పంపించి ఈ పరిచర్యకు మీరు సపోర్ట్ చేయాలని ప్రభుపేట మనవి చేస్తున్నాం. సత్యవంతమైన వాక్యము, శక్తివంతమైన ఆరాధనతో దేవుడు అనేక మందిని బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమాన్ని బలపరచండి. మీ ప్రత్యేక ప్రార్థనలో మా గురించి జ్ఞాపకం చేసుకోండి. మళ్ళీ రేపు సాయంత్రం కలుసుకుందాం. ఖచ్చితంగా సమయానికి కూర్చోండి, సమయానికి దేవుని మాటలు వినండి. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు. God bless you all. God bless you all. Praise the Lord.
పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్నీ చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం.
ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. గమనిక, వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. రండి, మనందరం కలిసి దేవాది దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. స్థలం ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. మరిన్ని వివరములకు మా cell number nine one five four eight two seven zero five zero. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి, పాల్గొనండి. గొప్ప ఆత్మీయ మేలులతో, అద్భుతములతో, స్వస్థతలతో దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.